grahabalam అంశానికి స్వాగతం. మనం నివసించే ఇల్లే కాదండి, మనం చదివే పాఠశాలకి కూడా vastu యొక్క ప్రభావాలు పనిచేస్తాయి. వారు కూర్చున్నటువంటి తీరు, అక్కడ ఉండేటువంటి ఉపాధ్యాయుల యొక్క చక్కటి అవగాహన శైలి, పిల్లల మనస్సును అర్థం చేసుకొని వారిలో ద్విగుణీకృతమై ఉన్నటువంటి భావనా బలాన్ని పెంపొందించేటువంటి తీరు ఆ యొక్క పిల్లల భవిష్యత్తుకు రాచబాట, మీ తల్లిదండ్రులు కలలుగనే రాచబాటకు నాంది పలికితాయి అని చెప్పటంలో ఏమాత్రం అతిశయోక్తి లేదు. అయితే మీ పిల్లలు చదువుకునేటువంటి వేళ విశేషాంశాలలో తెల్లవారుజామునే నిద్ర నుంచి లేవటం, భీముల కింద కూర్చొని చదవకుండా ఉండటం, వారి మనస్సును ఆనందింపచేసే విధంగా భావాల్ని చక్కగా చెప్పటం లాంటి సంఘటనలు చాలా ఉపయోగపడతాయి. పిల్లవాడు నిరాశ పడకుండా ఏం పర్వాలేదు, నీకన్నా గొప్పగా చదువుతారేంటి వాళ్ళంతా అని చెప్పేసి ఇంకా కొద్దిగా వారిని చక్కటి యోగ మార్గంలోకి పంపించడానికి ప్రయత్నం చేయాలి. మా అబ్బాయికి కూడా తప్పనిసరిగా 100కి 99.9% మార్కులు వస్తాయి, మా వాడికి ఏం తక్కువ అని చెప్పేసి అన్నప్పుడు ఇతగాడిలో ఉత్సుకత, ఆనందం, మా నాన్నగారి యొక్క కోరిక నేను నెరవేర్చి తీరాలి అనేటువంటి పరిస్థితి కూడా అతగాడికి కలిగి తీరుతుంది కదా. భావనా బలాన్ని విద్యార్థుల హృదయంలో చొప్పించటానికి గృహ యజమాని, గృహిణి యొక్క పాత్ర కూడా అత్యధికంగానే పనిచేస్తుంది. మీ పిల్లలు పరీక్షలకు వెళ్ళేటప్పుడు ఆ పరీక్షకు వెళ్లే ముందు మీ పాదాలకు నమస్కారం చేయించుకోండి. వాళ్లకు చెప్పండి సంస్కారాన్ని. ఆ తల్లిదండ్రులకు నమస్కారం పెట్టి పరీక్షకు వెళితే విశిష్టవంతమైనటువంటి ప్రభావంతో వారు ఉత్తీర్ణులవుతారు. కారణం, విఘ్నేశ్వరుడు అంతటి వాడే ఆది దంపతులకు ప్రదక్షిణం చేసి ఆ విఘ్నాధిపత్యాన్ని పొందాడు కదా. అలాగే మీ పిల్లలు పరీక్షకు వెళ్లే ముందు 4 ఆవాలు తీసుకొని వారి నెత్తిన చల్లి అవి జారిపోయిన తరువాత ఆ ఆవాల్ని ఒక పేపర్లో చుట్టి మీ అబ్బాయి పరీక్షకు వెళ్ళిన తర్వాత ఆ చుట్టిన ఆవాల యొక్క కాగితాన్ని అవతల పారివేయండి. అతగాడు పరీక్షలో ప్రథమ శ్రేణిలో ఉత్తీర్ణుడై తీరతాడు సుమా. ఇవన్నీ కూడా గృహ vastu శాస్త్రమే కాదు, పిల్లల యొక్క సంస్కారవంతమైన ప్రభావానికి నాంది పలుకుతాయి. ఒక ఇంట్లో విద్యార్థి చదువు సరిగా లేదు అన్నా, ఆ విద్యార్థి సరిగా చదవటం లేదు అన్నా ఆ ఇంటి వాయువ్య దోషం కూడా తార్కాణమవుతుంది. వాయువ్యం పెరిగినా, వాయువ్యంలో అనర్థదాయకమైన ప్రభావాలు ఉన్నా ఆ ఇంట్లో ఎంత చదువు చదివినప్పటికీ దానికి సరైనటువంటి మార్గం దొరకక మా అబ్బాయి ప్రథమ శ్రేణిలో డిస్టెన్షన్ వచ్చినా ఇంతవరకు ఉద్యోగం రాలేదండి, చాలా బాధపడిపోతున్నాం అని చెప్పేసి భావించే తల్లిదండ్రులు మీ ఇంటి వాయువ్యాన్ని ఒక్కసారి పరికించి చూడండి. అలాగే ఈశాన్య దోషం ఉంటే పిల్లలకి చదువులో విఘాతాలు ఏర్పడటానికి ఆస్కారం ఎంతైనా ఉంటుంది. ఈశాన్య దోషం లేకుండా చక్కగా ఉన్న ఇల్లు, వాయువ్య దోషం లేకుండా ఉన్న ఇల్లు పిల్లల చదువుకు రాచబాటను ఏర్పరుస్తాయి అని చెప్పడంలో ఏమాత్రం సందేహం లేదు. సరస్వతీ పుత్రులుగా విద్యార్థులు మారటానికి వారు చదివేటువంటి పాఠశాలలో ఉన్నటువంటి ఉపాధ్యాయుల యొక్క ప్రభావం కూడా చక్కగా పనిచేస్తుంది. వారు చెప్పేటువంటి సంస్కారవంతమైనటువంటి విద్యా విధానం భవిష్యత్తుకు రాచబాట ఏర్పరచడంలో సహకరిస్తుంది.